గత 2-3 రోజులుగా మెగా అభిమానుల్లో ఓ పెద్ద కన్ఫ్యూజన్ నెలకొంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన పని పవన్ కళ్యాణ్ వర్గంలోనూ ఇటు మెగా ఫ్యాన్స్లోనూ డైలమా నెలకొంది. బన్నీ చర్యలు వాళ్ళకి కోపం తెప్పించాయి. దీంతో ఆయన్ని దారుణంగా ట్రోల్స్ కూడా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా దెబ్బ కొట్టానని మండిపడుతున్నారు. మరి ఇంతకీ బన్నీ క్రియేట్ చేసిన నష్టమేంటి, దాన్ని పవన్ ఎలా నివారణ చర్యలు చేపట్టారనేది చూస్తే పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో జనసేన తరపున పోటీలో ఉన్న విషయం తెలిసిందే. ఆయన పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల బరిలో ఉన్నారు. కూటమిగా పోటీ చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్కి సినిమా వర్గాలు కూడా అంతా సపోర్ట్ చేస్తున్నాయి. మెగా హీరోలైనా ఆయన వెంటనే ఉన్న విషయం తెలిసిందే. వీరితో పాటు అల్లు అర్జున్ ట్వీట్ కూడా ద్వారా సపోర్ట్ చేశారు. దీంతో mega fans, power star fans, Janasena కార్యకర్తలు ఫుల్ హ్యాపీ అయ్యారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. కట్ చేస్తే మరుసటి రోజే అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేశారు. నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ఆయన నంద్యాలకు వెళ్లి సపోర్ట్ చేస్తూ ప్రమోట్ చేశారు. ఫ్రంట్ని గెలిపించాలని తెలిపారు. దీనిపై భిన్న వాదనలు రావడంతో వివాదంగా మారిన నేపథ్యంలో నా మనసుకు నచ్చిన వారికి సపోర్ట్ చేస్తానని తెలిపారు బన్నీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా అల్లు అర్జున్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ రియాక్షన్ ఇచ్చారట. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడకూడదని సున్నితంగా ఈ విషయం గురించి పక్కన పెడతారట పవన్ కళ్యాణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.